హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది రాజస్థాన్లో ఉన్నటువంటి ఆర్మీ క్యాంటీన్ అండి. మాకు ఆర్మీ క్యాంటీన్లో ఐటమ్స్ అనేవి చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఎంత కాస్ట్కి తక్కువగా వస్తున్నాయో మీకు కనుక తెలుసుకోవాలంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజైతే క్యాంటీన్ నుంచి కొన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చాము. వీటి గురించి నేను ఎంత తక్కువ కాస్ట్కి వచ్చాయి, మార్కెట్ ప్రైస్ ఎంత ఉందో మీకు చెప్తున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూసేయండి. అలా చూసినట్లయితే ఎంత వేరియేషన్ ఉందో మీకు తెలుస్తుంది. అన్ని ఐటమ్స్ కూడా ఒకే డిస్కౌంట్ ఉండదండి, ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కటి ఉంటుంది. నేను కిండర్ జాయ్ వచ్చేసి ఒక ఐటెం కాస్ట్ నాకు క్యాంటీన్లోని థర్టీ టూ రూపీస్ పడిందండి. దీని యొక్క యాక్చువల్ కాస్ట్ అనేది ఫిఫ్టీ రూపీసు. యాక్చువల్గా అంటే దీనికి ఒక ఐటెంకి మాకు ఎంత వేరియేషన్ అంటే ఎయిటీన్ రూపీస్ ప్రాఫిట్ పొందాము మేము. డెటాల్కి నాకు క్యాంటీన్లో ఒక దానికి వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ పడింది. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ నైన్ అండి. నేను టూ బాటిల్స్ తీసుకున్నాను. ఒక్కొక్క బాటిల్ మీద హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ ఉంది. నాకు టూ బాటిల్స్ మీద టూ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చింది. నేను ఎక్కువగా ఇక్కడ డెటాల్ క్లాత్స్ వాషింగ్లోను నెక్స్ట్ బాతింగ్కి యూస్ చేస్తానండి. ఇక్కడ వాటర్ వల్ల కొంచెం ఇచ్చింగ్స్ అనేవి వస్తున్నాయి. డాక్టర్ సజెస్ట్ చేశారు దీన్ని ఎక్కువగా యూస్ చేయమని, మేము కూడా సజెస్ట్ చేస్తున్నాను. ఇది ఈనో అండి. ఈనో క్యాంటీన్ ప్రైస్ వచ్చేసి ఎనభై ఎనిమిది రూపాయలు పడింది. దీని యాక్చువల్ ప్రైస్ అయితే నూట ఎనభై ఐదు రూపాయలు. నాకు ఎంత ప్రాఫిట్ వచ్చిందంటే నైంటీ సెవెన్ రూపీస్ అండి. నాకు ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, అందుకే నేను బాటిల్ ఏకంగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది విమ్ బార్ అండి. విమ్ లిక్విడ్ నేను తీసుకున్నాను. నా canteen price one forty four వచ్చింది. యాక్చువల్గా దీని ప్రైస్ చూడండి టూ not five ఉంది. నేనైతే లిక్విడ్ని బెటర్గా ఫీల్ అవుతాను. మీరు కూడా లిక్విడ్ని బెటర్గా ఫీల్ అయితే నాకు కింద కామెంట్ చేయండి. Next item Kellogg Chocos. Kellogg Chocos యొక్క క్యాంటీన్ ప్రైస్ నూట ఇరవై ఐదు రూపాయలు పడింది. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు వందల పదిహేను రూపాయలు ఉందండి. దీనికి నాకు ఎంత లాభం వచ్చిందంటే తొంభై రూపాయలు లాభం వచ్చింది. ఇది మా బాబు కోసం తీసుకున్నాను, ఈవినింగ్ టైం పాలలో వేసి ఇవ్వడం కోసము. Half K G Tata tea powder అండి. దీని క్యాంటీన్ ప్రైజు నూట ఎనభై రూపాయలు పడింది. దీని యాక్చువల్ ప్రైస్ ఎంత పడింది అంటే రెండు వందల ఎనభై రూపాయలు పడిందండి. చాలా ఎక్కువ ఉంది కదా. దీనికి మాకు ఎంత కాస్ట్ లాభం వచ్చిందంటే వంద రూపాయలు లాభం వచ్చిందండి. చాలా లాభం అనిపిస్తుంది. మేమైతే టీ అసలు తాగము, మాకు టీ అలవాట్లేదు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు గెస్ట్లకి ఇవ్వడానికి, ఇంకా మా అత్త మావి కూడా వస్తున్నారు, వాళ్ళకి టీ అలవాటు ఉంది. ఇక్కడ స్లీపర్స్ కూడా ఇంటికి వచ్చి అడుగుతారండి. ఇంటికి వచ్చి అడిగిన తర్వాత ఇవ్వకుండా ఉండలేము కదా, అందుకే హాఫ్ కేజీ తీసుకున్నాము. దంతకాంతి పేస్టు ఇది నాకు క్యాంటీన్ ప్రైస్ నలభై రూపాయలకి వచ్చింది. దీని యాక్చువల్ ప్రైస్ అయితే అరవై రూపాయలు ఉందండి. దీని మొత్తం నాకు ట్వంటీ రూపీస్ లాభం అండి ఒక పేస్ట్ మీద. మీలో ఎంతమందికి ఇష్టము దంతకాంతి పేస్ట్ అంటే కామెంట్ చేయండి.
నెక్స్ట్ హార్లిక్స్ అండి. దీని క్యాంటీన్ ప్రైజు నాకు నూట యాభై ఎనిమిది రూపాయలు పడింది. దీని మీద అసలు ప్రైస్ అయితే రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉందండి. చాలా కాస్ట్ ఉంది. నాకు దీని మీద వన్ నాట్ వన్ అంటే నూట ఒకటి లాభం వచ్చింది. ఇది నాకు చాలా అవసరం అండి. మా బాబు ఇది ఉంటేనే పాలు తాగుతాడు, నార్మల్ పాలు అయితే అసలు తాగనే తాగడు. సో ఇది నేను దానికోసమే తీసుకున్నాను. మరి మీరు కూడా ఇలానే చేస్తే కామెంట్ చేయండి. డెటాల్ సోపు యాక్చువల్ ప్రైజు డెబ్బై రెండు రూపాయలు ఉంది. ఇది నాకు క్యాంటీన్లోని నలభై ఐదు రూపాయలకి వచ్చింది. నేను ఇవి రెండు తీసుకున్నాను. ఒక్కొక్క సోప్ మీద నాకు ఇరవై ఐదు రూపాయల లాభం వచ్చింది. రెండు సోపులకి యాభై రూపాయల లాభం వచ్చింది. మెడిమిక్స్ సోపు దీని యాక్చువల్ ప్రైజు డెబ్బై రూపాయలు మార్కెట్ ప్రైజు. మాకు క్యాంటీన్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఒక సోప్ మీద ముప్పై రెండు రూపాయలు లాభం వచ్చింది. ఇవి కూడా రెండు తీసుకున్నాము. దీనికి అరవై నాలుగు రూపాయలు మాకు లాభం వచ్చింది రెండు సోపులకి. హమాం సోప్ తీసుకున్నాను. దీని కాస్ట్ డెబ్బై రూపాయలు. నాకు క్యాంటీన్ ప్రైస్ వచ్చేసి డెబ్బై ఆరు రూపాయలు పడింది. ఒకటి ఇరవై నాలుగు రూపాయలు పడింది లాభము. రెండు సోపులు తీసుకున్నాను. రెండింటి మీద నాకు నలభై ఎనిమిది రూపాయలు లాభం వచ్చింది. డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ అండి. ఇవి ఒకటి కాస్ట్ ఒకటి ముప్పై ఐదు రూపాయలు. మాకు క్యాంటీన్లో వచ్చి ఇరవై ఒక్క రూపాయలకి పడింది. ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద ఫోర్టీన్ రూపీస్ మాకు లాభం వచ్చింది. టూ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాము, ట్వంటీ ఎయిట్ లాభం. ఇది కూడా అంతే కాస్ట్ అండి. ఇది కూడా ముప్పై ఐదు రూపాయలే. మాకు ఒకటి ఇరవై ఒకటి పడింది. ఇవి కూడా రెండు తీసుకున్నాను. ఈ రెండు బిస్కెట్ ప్యాకెట్ల మీద ఇరవై ఎనిమిది రూపాయల లాభం నాకు. ఇవి గుడ్డే అండి. గుడ్డే కాస్ట్ వచ్చి గుడ్డే కాస్ట్ క్యాంటీన్లోని నాకు ఒకటి పదహారు రూపాయలు పడింది. దీని యాక్చువల్ ప్రైజు మార్కెట్ ప్రైజు ఇరవై ఐదు రూపాయలు. నాకు ఒకదాని మీద తొమ్మిది రూపాయలు లాభం వచ్చింది. ఇవి కూడా రెండు తీసుకున్నాను. రెండు బిస్కెట్ ప్యాకెట్ల మీద పద్దెనిమిది రూపాయలు లాభం వచ్చింది. ఇది బికినీ సాహీ మిక్చర్ అండి. దీని కాస్టు నా తొంభై ఐదు రూపాయలు మార్కెట్ ప్రైజు. క్యాంటీన్ ప్రైజు నాకు నలభై ఎనిమిది రూపాయలకి వచ్చింది. నలభై ఏడు రూపాయల లాభం ఈ మిక్సర్ ప్యాకెట్ మీద.
ఇది ఆలు భుజియా మిక్సర్ ప్యాకెట్. దీని మీద కాస్ట్ వచ్చి అరవై ఆరు రూపాయలు ఉంది. నాకు క్యాంటీన్కి వచ్చేసి ఇరవై రెండు రూపాయలు పడిందండి. దీని మీద నాకు ఇంచుమించుగా నలభై రూపాయలు లాభం వచ్చింది ఈ మిక్సర్ ప్యాకెట్ మీద. బాగుంది కదా, చాలా తక్కువకి వచ్చింది.
ఇది ఆలివా మిక్సర్ ప్యాకెట్. దీని కాస్ట్ కూడా డెబ్బై రూపాయలండి. ఇది నా క్యాంటీన్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది రూపాయలకి పడింది. దీని మీద నాకు ఇంచుమించు లాభం ఎంతంటే నలభై రెండు రూపాయలు లాభం వచ్చింది. మిక్సర్స్ అన్నీ చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. బాగున్నాయి కదండి. కాస్ట్ కనిపించకపోతే ఏమీ అనుకోకండి. ఇది యూనిబిక్ స్నాపర్స్ అండి. పొటాటో క్రాకర్స్ బాగుంటాయి కదా, పిల్లలంటే బాగా ఇష్టపడతారు. దీని క్యాంటీన్ ప్రైస్ వచ్చి నాకు యాభై తొమ్మిది రూపాయలు పడింది. దీని మీద కాస్ట్ నూట డెబ్బై రూపాయలు ఉందండి. ఇది మొత్తం దీని మీద నాకు యాభై నాలుగు రూపాయలు లాభం వచ్చింది. చూసారు కదా ఐటమ్స్ అన్నీ ఎంత తక్కువ కాస్ట్కి వచ్చాయో. ఈ ఐటమ్స్ అన్నిటిపైన ఉన్న కాస్ట్ని మేము కౌంట్ చేసుకుంటే మాకు టోటల్గా మూడు వేల మూడు వందల అమౌంట్ అనేది వచ్చిందండి. ఇవి మా క్యాంటీన్లోని పద్దెనిమిది వందల ఇరవై ఆరు రూపాయలకి వచ్చాయి. ఎంత వేరియేషన్ అంటే మాకు ఇంచుమించుగా పంతొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు లాభం వచ్చిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.